శతభిష నక్షత్రంలో మగబిడ్డ పుట్టినా ఆడబిడ్డ పుట్టినా సరే చరణంతో సంబంధం లేకుండా దోష పరిహారణ పూజ అనేది అవసరం లేదండి. ఎందుకంటే శతభిష నక్షత్రం అనేది దోషం లేని నక్షత్రం. ఏ పాదంలో పుట్టినా ఎటువంటి దోష పరిహారణ పూజ అవసరం లేదు. దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. వీరి ఫోన్ నంబర్ 9573058625. దూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చూపిస్తారు. ఈ శతభిష నక్షత్రంలో పుట్టిన వారు జీవితంలో కొన్ని కష్టాలను అనుభవించినా సరే వీరి సంతానం మాత్రం మంచి స్థాయికి చేరుకుంటారు. నిజానికి వారు మంచి స్థాయికి చేరుకోవటానికి కారణం కూడా ఈ శతభిష నక్షత్ర జాతకులే. శతభిష నక్షత్రంలో జన్మించిన అమ్మాయిలనైనా అబ్బాయిలనైనా సరే కుటుంబ పరంగా ఒక్కసారి గమనించినట్లయితే చాలా మొండివారైనప్పటికీ కూడా, కొంచెం మూర్ఖత్వం ఉన్నప్పటికీ కూడా పిల్లల కోసం ఏ త్యాగం చేయటానికైనా సరే ఇష్టపడతారండి. అయితే ఈ వీడియో చూస్తున్న వారు అనుకోవచ్చు, పిల్లలంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ఎవరి సంతానాన్ని వారు చూసుకుంటారు అనుకోవచ్చు. కానీ శతభిష నక్షత్ర జాతకులు మాత్రం నాకు నష్టం జరిగినా పర్వాలేదు, కానీ నా పిల్లలు బాగుండాలి, అనేక సౌఖ్యాలను త్యాగం చేస్తారండి. ఈ శతభిష నక్షత్ర జాతకులకు వారి జీవితంలో ఒక సంఘటన అయితే జరుగుతుందండి. వీరింట్లో ఎప్పుడైతే వివాహాది శుభకార్యాలు చేపట్టాలో వీరి పిల్లల పెళ్లిళ్ళ విషయం కానీ లేదా వారికి సంబంధించి ఏదైనా శుభకార్యాలు కానీ చేయవలసి వచ్చినప్పుడు ఎవరూ కూడా సహకరించరు. అలాంటి సిచ్యువేషన్ ఒకటి ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి వీరి జీవితంలో. పంటి బిగువు మీద ఒంటరిగా ఎవరి సహాయం లేకుండా పట్టుదలతో ఆ శుభకార్యాలను చేసి చూపిస్తారండి. అయితే ఈ శతభిష నక్షత్రం అనేది కుంభరాశికి సంబంధించినదండి. కుంభరాశికి అధిపతి ఏమో శని భగవానుడు. శని భగవానుడి యొక్క ప్రభావం అనేది నక్షత్ర జాతకుల పైన ఉండటం వల్ల జీవితంలో ఒక అవసరం అవగానే ఒక సమస్య అవగానే ఇంకొక సమస్య, ఆ సమస్య ఎలాగోలా నెట్టుకొచ్చాం అనగానే ఇంకొక సమస్య, ఇలా అడుగడుగునా పరీక్షలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ ఒకందుకు శతభిష నక్షత్ర జాతకుల యొక్క మంచి కోసమేనండి. చిన్నప్పటి నుండి చిన్న చిన్న అవమానాలు, చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొని దాటతారు కాబట్టి జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా సరే వెనకడుగు వేయరండి. నేను పడిన కష్టం ముందు ఇదంతా, నేను ఎదుర్కొన్న సమస్య ఇది అని ముందుకు వెళ్తారు. శతభిష నక్షత్ర జాతకుల్లో ఉండే మొండి ధైర్యానికి కారణం కూడా వారి జీవితంలో చిన్నప్పటి నుండి, బాల్యం నుండి ఏదో ఒక సమస్య ఎదురు కావటమే. అందువల్ల దేన్ని పెద్దగా పట్టించుకోరండి, ఇదో పెద్ద సమస్య అన్నట్లుగా ముందుకు వెళ్తారు. అయితే శతభిష నక్షత్ర జాతకులకు ఆధ్యాత్మిక చింతన అనేది ఎక్కువ అండి. వీరికి ఉండే ఆ మంచి మనసే, నైతిక ధర్మమే వీరిని సదా కాపాడుతుంది అని చెప్పవచ్చు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు సాధారణంగా మంచి విద్యావంతులు అవుతారండి, ధైర్యవంతులు కూడా. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకోవటానికి ఏమాత్రము కూడా వెనకడుగు వేయరు. ఈ శతభిష నక్షత్ర జాతకులకు ఉండే ఈ మొండి ధైర్యం వల్లే అందరికీ చాలా మొండిగా కనిపిస్తారు, రాక్షసుల్లాగా కనిపిస్తారు. కానీ మంచి ప్రవర్తన అండి, సత్యవంతులు, కుటుంబ సభ్యుల పట్ల ఎంతో ఆప్యాయతను కలిగి ఉంటారు, చాలా ధైర్యంగా ఉంటారు. కఠినమైనటువంటి పనులను కూడా ఒంటరిగా చేస్తారు, వెనకడుగు వేయరండి. అయితే కొంత సోమరితనం అనేది ఉంటుంది వీరిలో, కొన్ని విషయాలను నిర్లక్ష్యం చేస్తారు. ఈ శతభిష నక్షత్ర జాతకులు మీరు గమనించినట్లయితే బయటి వారి పనులు అనుకోండి చకచకా చేసేస్తారు, నాకు మాట రాకూడదు అని చకచకా చేసేస్తారండి. అదే వీరి సొంత పనుల విషయానికి వస్తే కాస్త బద్ధకం పెరుగుతుంది. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా శతభిష నక్షత్ర జాతకులకు ఎక్కడ పడితే అక్కడ స్నేహితులు ఉంటారండి. ఈ ఊరు కాకుండా వేరే ఊరు వెళ్ళినా సరే బాగున్నావా అని పలకరించేవారు చాలా మంది ఉంటారు. వీరు వారికి సహాయం చేస్తారే కానీ వారి నుండి వీరికి అందే సహాయం అనేది చాలా తక్కువ. ఈ శతభిష నక్షత్ర జాతకులకు అన్నతో కానీ తమ్ముడితో కానీ అంటే సోదరులతో పెద్దగా ఇబ్బందులు ఉండవు. కానీ వీరికి సోదరి కనుక ఉన్నట్లయితే న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అది వ్యక్తిగతంగా కావచ్చు, ఆస్తి విషయంలో కూడా కావచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే వంశపారంపర్యంగా వీరికి సంక్రమించిన ఆస్తుల వల్ల లాభాలు ఉంటాయి, చిక్కులు కూడా ఉంటాయి. అంత త్వరగా వీరి చేతికి అందవండి. అలానే ఈ శతభిష నక్షత్ర జాతకులపైన శని ప్రభావం వల్ల స్థిరమైన ఉద్యోగం లేక, స్థిరమైన సంపాదన లేక కొంతకాలం ఇబ్బంది పడతారండి. కానీ వీరి సంతానానికి మాత్రం చాలా అదృష్టం ఉంటుంది. వీరికి లేకపోయినా వీరి సంతానం మాత్రం మంచి స్థాయికి చేరుకుంటారు. వారి స్థాయిని చూసి, వారి సంతోషాన్ని చూసి వీరు సంతోషపడతారు. ఇది మాత్రం వాస్తవం అండి. వీరు ఉద్యోగం చేస్తున్నప్పుడు, వ్యాపారం చేస్తున్నప్పుడు ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు ఉన్నా వాటిని అధిగమించగలుగుతారు. ఈ శతభిష నక్షత్రంలో 4 పాదాలు ఉన్నాయి కదా, 1, 2, 3, 4. ఒక్కొక్క పాదంలో జన్మించిన వారి స్వభావం ఏంటి, ఏ వయస్సులో స్థిరపడతారో ఈ వీడియోలో చెప్తానండి. ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సాధారణంగా బంధువులకు ఎక్కువగా సహాయాలు చేస్తారండి. విద్యావంతులు అవుతారు, నిజాయితీ పరులుగా ఉంటారు, సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకుంటారు, వారి పనులను వారే స్వయంగా చేసుకోవాలి అనుకుంటారు, వారి పనులను ఎవ్వరికీ కూడా అప్పచెప్పరండి. ఈ శతభిష నక్షత్రం అనేది రాక్షసగణ నక్షత్రం కాబట్టి మొండితనం అనేది చాలా ఎక్కువ అండి. కానీ దానితో పాటుగా ధార్మిక గుణం కూడా ఉంటుంది. ఒకటో పాదంలో జన్మించిన వారికి 16 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా, పుట్టినప్పటి నుండి 16 సంవత్సరాలు వచ్చేంత వరకు రాహుదశ నడుస్తుందండి. కాబట్టి విద్యలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. 16 నుండి 32 సంవత్సరాలు వచ్చేంత వరకు వీరికి గురుదశ నడుస్తుందండి. 16 సంవత్సరాలు గురుదశ కాలం నడుస్తుంది. కాబట్టి ఏమవుతుందంటే రాహు యొక్క ప్రభావం వల్ల స్టార్టింగ్లో వీరికి స్టడీస్లో ఇబ్బందులు వచ్చినా, అడ్డంకులు వచ్చినా, ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే 16 నుండి 32 సంవత్సరాల మధ్య కాలంలో ఉన్నత చదువు విషయంలో అభివృద్ధి ఉంటుందండి. చదువు పైన ఇంట్రెస్ట్ చూపించగలుగుతారు, స్థిరపడతారు. వివాహం కూడా కొంచెం సకాలంలో అయ్యే అవకాశాలు ఉంటాయి. వ్యక్తిగత జీవితంలో ఏమైనా దోషాలు ఉంటేనే తప్ప శతభిష నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి 16 నుండి 32 సంవత్సరాల మధ్య కాలంలో వివాహం అయ్యే అవకాశాలు, ఉద్యోగంలో స్థిరత్వం వచ్చే అవకాశాలు, అది కూడా త్వరగా సెటిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా కూడా బాగా సంపాదించగలుగుతారండి. శతభిష నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు బాగా సంపాదించాలంటే 16 సంవత్సరాలు, 16 నుండి 32 సంవత్సరాల మధ్య కాలంలో. ఎందుకంటే 32 నుండి 51 సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ 19 సంవత్సరాల్లో శని దశ అనేది నడుస్తుందండి. కాబట్టి సంపాదన కంటే కూడా కొద్దిగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక ఇబ్బందులు కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎంత సంపాదించినా సరే అవసరాలు ఎక్కువ అవుతాయండి ఈ 19 సంవత్సరాల్లో. 51 సంవత్సరాల నుండి 68 సంవత్సరాల మధ్య కాలంలో బుధ దశ నడుస్తుంది. కాబట్టి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంటుందండి. బుద్ధి కుశలత అనేది కాస్త ఎక్కువగానే ఉంటుంది. చాలా తెలివిగా ఆలోచన చేయగలుగుతారు. 68 నుండి 75 సంవత్సరాల మధ్య కాలంలో కేతు దశ నడుస్తుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళటం కానీ, లేదా ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళటం కానీ, సంతానాన్ని చూడటానికి విదేశాలకు వెళ్ళటం కానీ, స్వదేశాన్ని విడిచిపెట్టి విదేశాలలో కొన్ని రోజులు విహారయాత్రలు చేయటం కానీ, తీర్థయాత్రలకు వెళ్ళటం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయండి. 51 సంవత్సరాల నుండి 75 సంవత్సరాల మధ్య కాలంలో శతభిష నక్షత్ర జాతకులకు చిన్న చిన్న అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా లైఫ్ అనేది స్థిరంగా బాగుంటుంది. 75 సంవత్సరాల తర్వాత ఇంకా బాగుంటుందండి. సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. అంటే వృద్ధాప్య దశ అనేది సుఖంగా జరుగుతుంది. ఇక శతభిష నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు ఎలా ఉంటారంటే వీరు చాలా తెలివైన వారండి. వినయం, విధేయత, ధనవంతులు అని చెప్పవచ్చు. శారీరక శక్తితో పాటుగా మానసిక బలం కూడా ఎక్కువగా ఉంటుంది రెండవ పాదంలో జన్మించిన వారికి. వీరికి పుట్టినప్పటి నుండి 12 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా రాహుదశ అనేది నడుస్తుంది. కాబట్టి స్టార్టింగ్లో వీరికి కూడా 12 సంవత్సరాలు వచ్చేంత వరకు చదువు పైన ఆసక్తి లేకపోవటం కానీ, చదువులో ఆటంకాలు రావటం కానీ, ఆరోగ్య సమస్యలు రావటం, అది చదువు పైన ప్రభావం చూపించటం కానీ జరుగుతుంది. 12 నుండి 28 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా వీరికి గురుదశ నడుస్తుందండి. కాబట్టి చదువు విషయంలోనూ అభివృద్ధి ఉంటుంది, ఉద్యోగాన్ని వెతుక్కునే విషయంలో అభివృద్ధి ఉంటుంది, ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, వ్యక్తిగత జీవితంలో అభివృద్ధి ఉంటుంది, వివాహమయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే 12 సంవత్సరాల నుండి 28 సంవత్సరాల మధ్య కాలంలో శతభిష నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి బాగుంటుందండి. అంటే ఆటంకాలేమీ ఉండవన్న ఉద్దేశం కాదండి. మొదటి 12 సంవత్సరాల కంటే కూడా ఈ సమయం అనేది అనుకూలంగా ఉంటుంది, అభివృద్ధి కనిపిస్తుంది ఏదో ఒక విధంగా. 28 నుండి 47 సంవత్సరాల మధ్య కాలంలో అంటే 19 సంవత్సరాలు కూడా శని దశ అనేది జరుగుతుంది. కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మీరు బాగా సంపాదించాలి, బాగా స్థిరాస్తులను కొనాలి, బాగా స్థిరపడాలి అనుకుంటే 28 సంవత్సరాల లోపేనండి. 28 సంవత్సరాల తర్వాత మీరు బాగా సంపాదించిన కుటుంబ పరంగా కొన్ని ఖర్చులు ఉంటాయి. వివాహం చేసుకోవాలి, దానికి ఖర్చు అవుతుంది. పిల్లలకు చదువు విషయంలో ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇలా ఏదో ఒక కారణంగా ఆదాయం ఎక్కువగా వచ్చినప్పటికీ కూడా ఈ దశలో, శని దశలో మాత్రం మీకు ఖర్చులు కాస్త ఎక్కువగా ఉంటాయి. 47 సంవత్సరాల నుండి 64 సంవత్సరాల మధ్య కాలంలో ఈ 17 సంవత్సరాలు కూడా కొంత ఉపశమనం ఉంటుందండి. ఖర్చులు తగ్గుతాయి, ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది, కుటుంబ పరంగా పిల్లలు సెటిల్ అవుతారు, అన్నీ బాగానే ఉంటాయి. మళ్ళీ 66 సంవత్సరాల తర్వాత నుండి 71 సంవత్సరం వచ్చేలోపు, మీకు 71వ ఏట వచ్చేలోపు ఈ మధ్య కాలంలో కేతు దశ అనేది నడుస్తుందండి. కాబట్టి ఈ సమయంలో కూడా మీకు కొంచెం అనుకూలంగా ఉంటుంది. సమస్యలు అనేవి కాస్త తగ్గుతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, విదేశాలకు వెళ్తారు, పిల్లల అభివృద్ధిని కల్లారా చూస్తారు. 71 సంవత్సరాల తర్వాత వృద్ధాప్య జీవితం అనేది చాలా సానుకూలంగా ఉంటుందండి. ఈ శతభిష నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు ఎక్కువగా కష్టకాలం ఎప్పుడంటే ఒకటి రాహు దశలో అండి. ఆరోగ్యపరంగా ఇబ్బంది పడతారు మొదటి 12 సంవత్సరాలు, పుట్టినప్పటి నుండి 12 సంవత్సరాలు. మళ్ళీ 28 సంవత్సరాల నుండి 47 సంవత్సరాల మధ్య కాలంలో కూడా కాస్త అస్థిరంగా ఉంటుంది. ఖర్చులు ఎక్కువగా అవటం, కొద్దిగా టెన్షన్స్ పెరగటం కానీ జరుగుతుందండి. మిగిలిన సమయం అంతా చాలా బాగుంటుంది. శతభిష నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారి గురించి చూసుకున్నట్లయితే మూడవ పాదంలో జన్మించిన వ్యక్తులు ఆడవారైనా మగవారైనా సరే స్వతంత్ర జీవితానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారండి. అంటే వీరి మీద ఎవరైనా డిపెండ్ అయితే ఊరుకుంటారు, కానీ ఒకరి మీద వీరు ఆధారపడటానికి ఇష్టపడరు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే గొప్ప సంకల్పంతో ఉంటారండి. ఇండిపెండెంట్ ఉమెన్గా, ఇండిపెండెంట్ మ్యాన్గా చెప్పవచ్చు. మంచి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ మూడవ పాదంలో జన్మించిన వారి జాతకం అనేది ఎలా ఉంటుందంటే వీరు సాధారణంగా చాలా పట్టుదలతో ఉంటారండి. మిగిలిన పాదాల వారి కంటే కూడా శ్రమించి అన్ని పనులను కూడా ఒంటరిగా పూర్తి చేస్తారు, ఎవరిపైన ఆధారపడరు.
ఆ ఆధారపడకపోవటమే పొగరుగా కనిపిస్తుంది. మూడవ పాదంలో జన్మించిన వారికి పుట్టినప్పటి నుండి 8 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా రాహుదశ అనేది జరుగుతుందండి. కాబట్టి స్టార్టింగ్లో విద్యా విషయంలో ఆటంకాలు వస్తాయి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తాయి. అంటే బాల్యంలో ఉన్నప్పుడు పదే పదే జలుబు చేయటం కానీ, లేదా ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడటం కానీ, ఆ ప్రభావం అనేది చదువు పైన చూపించటం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయండి. 8 సంవత్సరాల నుండి 24 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా, అంటే ఈ మధ్యలో ఉన్న 16 సంవత్సరాలు వీరికి గురుదశ కాలం నడుస్తుందండి. కాబట్టి చదువులో మంచి అభివృద్ధి ఉంటుంది. స్టార్టింగ్లో చదవని పిల్లలు సైతం ఈ సమయంలో చదువు పైన పట్టును సాధిస్తారు, బాగా చదవగలుగుతారు, తెలివితేటలను పెంచుకోగలుగుతారు, లోకజ్ఞానాన్ని పెంచుకోగలుగుతారు, తల్లిదండ్రులపైన ప్రేమ పెరుగుతుంది, బాధ్యత పెరుగుతుంది. అంటే ఏదో ఒక రకంగా జీవితంలో అభివృద్ధి అయితే కనిపిస్తుందండి. 24 సంవత్సరాల నుండి 43 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా వీరికి శని దశ కాలం నడుస్తుందండి. బాగా సంపాదిస్తారు, సంపాదించింది చేతిలో ఉండదు, ఎక్కువగా ఖర్చు అయిపోతుందండి శని భగవానుడి యొక్క ప్రభావం వల్ల. అంటే ఒక మాటలో చెప్పాలంటే జీవితంలో స్థిరపడతారు, ఉద్యోగాన్ని సంపాదించగలుగుతారు, వ్యాపారాన్ని పెట్టుకోగలుగుతారు, విదేశాలకు వెళ్ళగలుగుతారు, చదువుని సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. స్థిరత్వమే కానీ ఆర్థిక పరంగా అస్థిరత్వం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎంత సంపాదించినా సరే ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోయే అవకాశాలు ఉంటాయి. 43 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా, అంటే ఈ మధ్యలో ఉన్న 17 సంవత్సరాల కాలం మీకు బుధదశ అనేది జరుగుతుందండి. ఆర్థిక పరంగా, వ్యక్తిగత పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా ఉపశమనం అనేది లభిస్తుంది. చాలా వరకు సెటిల్ అవ్వగలుగుతారండి. పిల్లల అభివృద్ధిని చూడగలుగుతారు. 43 నుండి 60 సంవత్సరాల మధ్యలో మీకు మంచి కాలంగా చెప్పవచ్చండి. 60 నుండి 67 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా మీకు కేతు దశ అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ సమయంలో కూడా చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటారు. సంతాన పరంగా చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవటం కానీ, సంతాన అభివృద్ధి విషయంలో చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవటం కానీ ఇలాంటివి జరుగుతాయి. 67 సంవత్సరాల తర్వాత నుండి శుక్రదశ అనేది జరుగుతుందండి మీ వృద్ధాప్య సమయంలో. కాబట్టి ఈ సమయంలో సుఖంగా ఉండగలుగుతారు. శతభిష నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వ్యక్తుల గురించి చెప్పుకున్నట్లయితే చాలా ధైర్యవంతులండి వీరు. ఈ 4వ పాదంలో జన్మించిన వారికి పుట్టినప్పటి నుండి 4 సంవత్సరాలు వచ్చేంత వరకు రాహుదశ అనేది ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. 4వ సంవత్సరం నుండి 20 సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ మధ్యలో ఉన్న 16 సంవత్సరాల కాలం అనేది గురుదశ జరుగుతుంది. కాబట్టి చదువులో ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోతుంది. మంచిగా ఇంట్రెస్ట్ చూపిస్తారు స్టడీస్ మీద. ఉన్నత విద్యాభ్యాసంలో చిన్న చిన్న అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా పట్టుదలతో విజయాన్ని సాధించగలుగుతారు. 20 సంవత్సరాల నుండి 39 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా సంపాదన బాగుంటుంది. సంపాదన కంటే కూడా కొద్దిగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కానీ బాగా సెటిల్ అయ్యేది కూడా ఈ మధ్య సమయంలోనేనండి. అలానే ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. 39 సంవత్సరాల నుండి 56 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా బుధదశ సమయంలో కొంత ఉపశమనం ఉంటుంది. పిల్లల అభివృద్ధిని చూస్తారండి. వీరి సంతానం స్థిరపడతారు, బాగా స్థిరపడతారు. వీరికంటే కూడా మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. 56 సంవత్సరాల నుండి 63 సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ మధ్యలో ఉన్న 7 సంవత్సరాల కాలంలో కేతు దశ అనేది నడుస్తుందండి. కాబట్టి ఈ సమయంలో సమస్యలు తగ్గుతాయి. అంటే ఒక రకంగా మీకు లక్కీ టైం ఎప్పుడంటేనండి 39 సంవత్సరాల తర్వాత అండి. 39 సంవత్సరాల తర్వాత శని దశ అనేది మీకు కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఆ తర్వాత తీర్థయాత్రలు చేయటం, జాలీగా అటు ఇటు తిరగటం కానీ, విదేశీ పర్యటనలు చేయటం కానీ, సంతాన అభివృద్ధిని చూడటం కానీ, డబ్బుని పోగు చేసుకోవటం కానీ, స్థిరాస్తుల నుండి లాభాలు రావటం కానీ జరుగుతుంది. మీ వృద్ధాప్య సమయంలో అయితే మీకు శుక్రదశ అనేది నడుస్తుందండి. కాస్త సుఖంగానే ఉంటుంది.